ఈ రోజు మనం ఎక్కడ చూసినాం, యావత్ ప్రపంచంలో, మన భారతదేశంలో 1% మంది దగ్గరనే కారు ఉన్నాయి. 1% మంది దగ్గర కారు ఉన్నాయి, కానీ ప్రమాదంలో 11%, ఈ రోజు ప్రపంచంలో 11%లో మనం ఉన్నాం. 11% ఉన్నామంటే మనం ఒకసారి సోచాంచుకోవాలి. జపాన్లో 1000 ఇండ్లు ఉన్నాయి అనుకో, 1000 ఇండ్లుంటే సుమారు 102 మాత్రమే కార్లు ఉన్నాయి అక్కడ. 964 ఏమున్నాయంటే సైకిల్ ఉన్నాయి అక్కడ. మన దగ్గర ఏమున్నాయంటే సైకిల్ పక్కకు పెట్టేసి అన్ని రకాలుగా తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. కనుక ఎందుకు ఈ కార్యక్రమం చేస్తున్నామంటే, ప్రపంచ వ్యాప్తంగా భారతదేశంలో ప్రతి సంవత్సరము 4 లక్షల మంది చనిపోతున్నారు. 4 లక్షల నుంచి 5 లక్షల మంది చనిపోతున్నారు. 2023లో చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే చిన్నారులకు అందరూ అనుకుంటారు, ఏం వేణు, కూన వేణు, చిన్నారులకు చెప్తావు, పిల్లలకు చెప్తావు, పిల్లలకు చెప్తావు అనేటువంటి దాని మీద నన్ను తిట్టుకున్నా కానీ ఒక చేదు విషయం చెప్తే ఏంటంటే, మొన్న నాకు తెలిసి 2023లో జరిగినటువంటి, 23 నుంచి 24 జరిగినటువంటి 300 మంది అమాయకమైనటువంటి విద్యార్థులు చనిపోయారు. 18 సంవత్సరాల లోపల ఉన్నటువంటి నాకు 300 మంది విద్యార్థులు చనిపోయారు. 300 మంది విద్యార్థులు చనిపోతే 1075 మంది నాకు తెలిసిన మటుకు క్షతగాత్రులైంది, అంటే గాయాల పాలైనటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా పెద్దవాళ్ళని తీసుకుంటే కూడా సుమారు 115 మంది యువకులు చనిపోయారు. అది మన తెలంగాణ రాష్ట్రంలో 1115 మంది చనిపోతే 3564 మంది క్షతగాత్రులైనటువంటి పరిస్థితి ఉన్నది. మొత్తం భారతదేశంలో ఖాళీ స్కూళ్ళకు సంబంధించినటువంటి దాని మీద విద్యార్థులకు సంబంధించినటువంటిది 35,000 యాక్సిడెంట్లు జరిగినాయి. 35,000 యాక్సిడెంట్లు జరిగితే సుమారు భారతదేశ స్థాయిలో 10,000 మంది అమాయకమైనటువంటి విద్యార్థులు చనిపోయినటువంటి పరిస్థితి ఉందంటే మనం ఒకసారి సోచించుకోవాలి. ప్రతిరోజు, ప్రతి గంటకు, ప్రతి గంటకు ఐదు యాక్సిడెంట్లు అవుతున్నాయి మనకి. ఐదు యాక్సిడెంట్లు అయితే అందులో సుమారు ఒకరు చనిపోతున్నారు, 10 మంది క్షతగాత్రులు అయ్యేటువంటి పరిస్థితి మన ప్రాంతంలో ఉందంటే ప్రతిరోజు 42 మంది అమాయకమైనటువంటి విద్యార్థులు చనిపోయేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. 42 మంది విద్యార్థులు, 31 మంది నాకు తెలిసిన మట్టుకు యువత చనిపోతున్నారంటే మనము సోచాంచుకోవాలి, మనం ఎక్కడ పోతున్నాం, ఏం చేస్తున్నాం అనేటువంటి దాని మీద కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలనేటువంటి పరిస్థితి మనం తెలుసుకోవాలనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేసుకుంటున్న విషయాన్ని కూడా మీకు తెలియజేసుకుంటాం. అందరికి ఏమైపోయిందంటే ఈ మధ్యలో హరీబరీ, హరీబరీ, ఫోన్ వచ్చిన తర్వాత మనిషి యొక్క విలువ లేదు, ఆలోచన లేదు, ఏం చేస్తున్నా ఏం తెలియలేనటువంటి పరిస్థితి ఉన్నది. ఈ మధ్యలో యువతరం మనం చూస్తున్నాం, ఈ మధ్యలో యువతరం కారు తీసుకొని ఇంత మందు తాగేసి కిక్ వస్తుంది, కిక్ వస్తుంది అనేటువంటి దాని మీద మొత్తం బండిని ఇట్లా ఇట్లకెళ్ళి మలుపుకుంటా, ఇట్లకెళ్ళి మలుపుకుంటా, స్పీడ్ గా పోకుండా కిక్కు కిక్కు అనేటువంటి దాని మీద పోతున్నారు. కిక్కు కాదు బేటా, యమధర్మరాజు బుక్కు చేయొద్దంటే మీరు అందరూ కూడా చైతన్యం కావాలనేటువంటి కార్యక్రమం ఇది అనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. ఆ కిక్కుల కిక్కుల పోయి, ఆ కిక్కులు కాదు బేటా, ఆ కిక్కుల యమధర్మరాజు రెడీగా ఉంటాడు. యమధర్మరాజు దగ్గర ఏముంటది? చెండకూర లాంటిది ఉంటది. ఒక్కసారి వేసిందంటే డైరెక్ట్ వెళ్ళిపోతామా, స్వర్గం కూడా పోము, నరకం పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఈ చిన్నారులు కానీ యువత కానీ కిక్కులకు దానికి పోకుండా మన దగ్గర ఉన్నటువంటి ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమున్నది, మనం ఏం చేస్తున్నాం అనేటువంటి దాని మీద ఆలోచన చేసుకోవాలనేటువంటి దాని మీద ఒకసారి మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటారు. మొన్న జరిగినటువంటి ఒక విచిత్రమైన సంఘటన, ప్రపంచంలోనే మన భారతదేశము ఓ చెప్పుకోదగ్గటువంటి స్థాయి ఏంటంటే మనం ఒకసారి సంవత్సరించుకోవాలి. డిసెంబర్ 31 రోజున, డిసెంబర్ 31 తారీఖు రోజున ఒక్క యాక్సిడెంట్ కూడా జరగలేదు. ఒక్క యాక్సిడెంట్ కూడా జరగలేదు. యావత్ భారతదేశంలో ఒక్క యాక్సిడెంట్ కూడా జరగలేదంటే దానికి ఒకటి ఏంటంటే ఉన్నలేని పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నటువంటి చాలా మంది అందరూ కూడా ఆ రోజు ఎవరైతే తాగి ఎల్లాడతారో దుంకులాడతారో వాళ్ళందరూ కూడా పక్కకు తీసుకొచ్చి బండ్లు కూడా పోలీస్ స్టేషన్ లో పెట్టినందుకు ఒక్క యాక్సిడెంట్ కాలేదంటే దానికి కారణం ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్ సంపూర్ణంగా ఆ రోజు రోడ్ల మీద ఉండడమే కారణం అనేటువంటి విషయాన్ని కూడా మర్చిపోతాననే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. పోలీసులు అనుకుంటారు చాలా మంది.